హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు మనం పులిహోర చేసుకుందాం. ఏం పులిహోర అనుకుంటున్నారు? ఎప్పుడు చేసేలాగా చింతపండు నిమ్మకాయ పులిహోర కాదండి, గోంగూరతో పులిహోర చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ గోంగూర పులిహోరకి నేను ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకున్నాను. వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ పోసి కొంచెం పసుపు, కొంచెం నూనె వేసి కుక్కర్ విజిల్ పెట్టేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మనకి రైస్ ఉడికేలోపు మరొక పక్క కళాయి పెట్టుకొని దానిలో మెంతులు, ఆవాలు వేసి వీటిని కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ కొంచెం వేగిన తర్వాత దీనిలో 10 ఎండుమిరపకాయలు వేసి వాటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలు వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత అదే కళాయిలో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీనిలో గోంగూర వేసి కొంచెం సాల్ట్ కూడా వేసుకొని దీన్ని ఈ నూనెలో మగ్గించుకోవాలి. ఈ గోంగూరలో వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలే వరకు గోంగూరని వేయించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత దీనిలో కొంచెం చింతపండు కూడా వేసుకోండి. వేసుకొని మనకి ఇవన్నీ చల్లారిన తర్వాత ముందు ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి మిక్సీ పట్టుకొని తర్వాత మనం వేయించి పెట్టుకున్న గోంగూర, చింతపండును కూడా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం కుక్కర్ మూత తీసి ఈ రైస్ని ఒక వెడల్పాటి గిన్నెలో ఆరబెట్టుకోవాలి. ఇలా దీన్ని ఈ విధంగా చల్లారబెట్టుకొని మనం ఇందాక మిక్సీ పట్టుకున్న గోంగూరని దీంట్లో కలుపుకోవాలి. ఈ రైస్ మొత్తానికి బాగా పట్టే వరకు పట్టించుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత దీనికి పోపు పెట్టుకుందాం. ఆయిల్ వేసి ఆయిల్లో పోపు గింజలు, పల్లీలు వేసి ఇక్కడ పల్లీలు, పోపు గింజలు అన్నీ బాగా ఫ్రై చేసుకొని ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసి ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, కొంచెం ఇంగువ, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. వేసి ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఈ రైస్లో వేసేసి బాగా కలుపుకోవాలి.
ఇక్కడ మనకి సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే గోంగూర పులిహోర రెడీ అయిపోతుంది. ఇది పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి, ఈజీగా అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.